మనకి ఇనాకులెన్స్ అనేది మనం కలుపుతాము. ఆ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా అనేది మంచి బ్యాక్టీరియా కాబట్టి పశువుని పోషకాహారాలను మంచిగా అందిస్తుంది. బెల్లం కానీ మొలాసిస్ కానీ దాంతోపాటు అమోనియా యూరియా కూడా కలుపుతారు. దిగుబడి పెరుగుతుంది, పశువు హెల్తీగా ఉంటుంది. అలా ఫంగస్ ఎప్పుడైతే ఏర్పడుతుందో అది ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతుంది. దువ్వాపులు వచ్చే అవకాశాలు ఉంటాయి, పశువు డైజెషన్ ప్రాబ్లమ్. అసలు మన ఓన్ ఫామ్లో కానీ ఓన్ ల్యాండ్లో కానీ ఎట్లా ప్రిపేర్ చేసుకుని మనం వీడియోలో తెలుసుకుందాం. దాంతోపాటు సై సైలేజ్ వల్ల మనకి ఏమేమి పోషకాలు అందుతాయి, సైలేజ్ వల్ల ఉపయోగాలు ఏంటి, పాల దిగుబడి పెరుగుతుంది, ఏమేమి పెరుగుతాయి, దాంతోపాటు నష్టాలు ఏంటి కూడా ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి. అసలు సైలేజ్ అనేది మనం మొక్కజొన్నతో కానీ సూపర్ నేపర్తో కానీ సైలేజ్ అనేది మనం ప్రిపేర్ చేస్తాము. ఈ సైలేజ్ ఎట్లా ఉంటుందంటే దాన్ని కటింగ్ చేసుకున్న తర్వాత, చాపింగ్ చేసుకున్న తర్వాత మనం ఇంచు ఇంచున్నర కానీ చాపింగ్ సైజ్ అనేది చేసుకోవాలి మనము. దాని తర్వాత చాపింగ్ చేసుకున్న తర్వాత దాన్ని అంతా ఒక దగ్గర తీసుకొచ్చి దాన్ని బాగా తొక్కించి దాంట్లో ఆక్సిజన్ అందకుండా దాన్ని పాలిథిన్ కవర్స్లో కానీ డ్రమ్స్లో కానీ బంకర్లో కానీ మనం దీన్ని ప్యాక్ చేసుకుంటే ఏమైందంటే గాలి ఆడకుండా ఒక ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి ఫార్టీ డేస్ మధ్యలో సైలేజ్ అనేది మనకు ప్రిపేర్ అయిపోతుంది. ఈ సైలేజ్ మక్క మక్కడానికి ఖరాబ్ కాకుండా ఉండడానికి దీంట్లో మనం కొన్ని పదార్థాలను యాడిషన్ చేస్తాము. ఆ పదార్థాలు ఏంటి అంటే ఇనాకులెన్స్ అంటారు. ఇనాకులెన్స్ ఏంటంటే దీంట్లో లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా అనేది ఇనాకులెన్స్లో ఉంటుంది. ఇది ఏం చేస్తా అంటే సూక్ష్మజీవులు అంటారు, మంచి బ్యాక్టీరియా అంటే పశువుకి మంచి బ్యాక్టీరియా అందించేదాన్ని లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా అంటారు. లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే ఆ Fermentation ప్రాపర్ కావడానికి, మనం కట్ చేసిన చొప్ప ఆ ప్యాక్ చేసిన దాన్ని ఖరాబ్ కాకుండా Fermentation ప్రాపర్ కావడానికి ఈ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఇనాకులెన్స్ అనేది అందుకే కలుపుతాము. దీంతోపాటు మనకి తీపి పదార్థాలు కూడా కలుపుతాం సైలేజ్లో. ఇవి ఎందుకంటే మనకి లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా అనేది మనకి సూక్ష్మజీవులు అంటారు కదా, వాటికి ఫీడింగ్ అంటే మనం ఏమి ఇస్తామంటే తీపి పదార్థాలు బెల్లం కానీ చక్కెర కానీ మొలాసిస్ కానీ అందులో కలిపినప్పుడు ఏమవుతుందంటే ఇవి చాలా ఫాస్ట్గా పనిచేయడం స్టార్ట్ అవుతుంది. అవి చాలా ఫాస్ట్గా పనిచేసి ఫర్మెంటేషన్కి తొందరగా కావడానికి హెల్ప్ అవుతుంది. దాంతోపాటు ఆ సూక్ష్మజీవులు అనేవి ఎక్కువ ఎక్కువ మోతాదులో పెరుగుతాయి అన్నమాట. సైలేజ్ అనేది సూక్ష్మజీవులు అనేవి ఎక్కువ మోతాదులో పెరుగుతాయి. దీంతోపాటు అమోనియా కానీ యూరియా కానీ కలుపుతారు. ఇవి ఎందుకు కలుపుతారంటే ఇది బాగా వినండి, చాలామంది డౌట్స్ ఉన్నాయి దీంట్లో. ఇది ఎందుకు కలుపుతారంటే మొక్కజొన్నలో ఉన్న ప్రోటీన్ వాల్యూస్ అనేవి పెంచుతుంది, పశువుకి అందులో ఉన్న ప్రోటీన్ వాల్యూస్ అనేవి మనకు అందించడానికి కోసం ఆ యూరియా కానీ అమోనియా కానీ కలుపుతాం. దీనివల్ల ఎలాంటి నష్టాలు ఏముండయి అంటే పశువుకి నైట్రోజన్ అంటే నత్రజని అంటారు కదా, అది అందించడం కోసం మనం యూరియా కానీ అవన్నీ కలుపుతాం అన్నమాట. దీంతోపాటు సాల్ట్ కానీ మినరల్ మిక్చర్ కూడా కలుపుతాము. ఇవి దేనికంటే పశువుకి సైలేజ్ Fermentation ప్రిపేర్ కానికి. దాంతోపాటు ఇవి ఎందుకు కలుపుతామంటే పశువుకి సరైన మోతాదులో మన పోషకాలు ఫాస్ఫరస్ కానీ మినరల్స్ కానీ విటమిన్స్ కానీ ఇవన్నీ అందడానికి కోసం మనం ఈ సాల్ట్ కానీ మినరల్ మిక్చర్ అని కలుపుతాము. ఇవన్నీ కలిపిన తర్వాత ఏమవుతుందంటే ఇవన్నీ కలిపినందుకు పశువు పాల దిగుబడి పెరుగుతుంది, పశువు ఆరోగ్యంగా ఉంటుంది, పశువు ఇష్టంగా ఫీడింగ్ తీసుకుంటుంది, పశువు మళ్ళా రో రోగనిరోధక శక్తి కూడా డెవలప్ అవుతుంది పశువులలో. దాని బోన్స్ కూడా చాలా బలిష్టంగా తయారైతే పశువు తొందరగా ఎదుగుదల ఉంటుంది. దీంతోపాటు మనకి సైలేజ్ కూడా పది పదిహేను రోజుల తర్వాత మనం ఫీడింగ్ స్టార్ట్ చేసిన తర్వాత పది పదిహేను రోజుల తర్వాత చాలా ఇష్టంగా తినడం స్టార్ట్ అవుతుంది. వాటితో పాటు సైలేజ్ మనం ప్రాపర్గా చేసుకున్న తర్వాత ఏమైందంటే ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు ఫీడింగ్ చేసుకోవచ్చు సైలేజ్ అనేది. దీనివల్ల మనం గడ్డి కొరత తగ్గించవచ్చు, చాలా ఖర్చు కూడా తగ్గించి మన ఫామ్లో మనం ఫీడింగ్ అనేది తక్కువ భూమి ఉన్నా కానీ ఎక్కువ పశువులకు ఫీడింగ్ అనేది చేసుకోవచ్చు. దీనివల్ల నష్టాలు ఏంటి అని కూడా చెప్తున్నానండి. యాక్చువల్గా మనకి సైలేజ్ ప్రిపరేషన్లో ఏమవుతుంది, సరిగ్గా ప్రాపర్గా చేయకపోయినా, ఏమన్నా ఇవన్నీ అడిషన్ సరిగ్గా చేయకపోయినా కుళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే ఫంగస్ బ్యాక్టీరియా ఫంగస్ కుళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటే ఫంగస్ ఏర్పడుతుంది దాంట్లో. ఆ ఫంగస్ ఏర్పడ్డప్పుడు ఏమైందంటే పశువుకు డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దాంతోపాటు మనకి పొదుగు వాపులు వచ్చే అవకాశాలు ఉంటాయి, సైలేజ్ పాడైపోతుంది, పశువులు తినలేకపోతాయి, చాలా రకరకాల ఇబ్బందులు అనేవి పడాల్సి వస్తుంది. ఆ సైలేజ్ ప్రిపరేషన్లో చాలా జాగ్రత్తగా ప్రాపర్గా ప్యాకింగ్ చేసుకుంటేనే ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా యూజ్ చేసుకోగలుగుతాం. ఇలాంటి తేడాలు జరిగినా కానీ చాలా నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి దీంట్లో అనేది బాగా గ్రహించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దీనిపైన దీంట్లో ఎంత నిజం ఉంది, ఎంత ఎంతవరకు వాస్తవం ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఇంకోటి మన మిల్క్ మార్కెటింగ్ కూడా దానివల్ల నష్టాలు ఏంటి అని కూడా మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో. అది తెలుసుకోవాలని కూడా మన ఛానల్ ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys, stay tuned.